హలో ఫ్రెండ్స్, నేను Vijayalakshmi V L My home. Welcome back to our channel. అన్ని వెజిటేబుల్స్ వేసి ఈరోజైతే టమాటా రైస్ చేస్తామండి. అది ఎలా చేసామో చూపిస్తానండి. అన్నం అయితే చాలా పొడి పొడిలాడుతూ మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ చూస్తుంటే దమ్ బిర్యానీయా అన్నట్టుగా ఉంది. పేరుకైతే టమాటా రైసే కానీ చూడటానికైతే అలా ఉంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి. మీరు కూడా చూస్తే టేస్ట్ అసలు వదిలిపెట్టరండి. మళ్ళీ మళ్ళీ ఇదే చేసేయాలని అనుకుంటారు. టమాటా రైస్ అంటే అందరికీ ఇష్టమే, కానీ రకరకాల ఫ్లేవర్తో చేస్తారు దీన్నే. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఇప్పుడు నేను అన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా చేసామో, ఏమేమి వేసామో అన్నీ చెప్తానండి. నేను ఫంక్షన్లో కూడా టమాటా రైస్ తిన్నాను, కానీ ఏదో పచ్చడన్నం తిన్నట్టుగా అందులో ఏమీ వెజిటేబుల్స్ కనిపించకుండా ప్లెయిన్గా ఉంటుందండి. అలా కాకుండా ఇలా వెజిటేబుల్స్తో చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే టమాటా రైస్ మనకు సింపుల్గానే అవుతుంది చేయటము, కానీ టేస్ట్ అయితే ఇది అదిరిపోతుందండి. మీరు కూడా చూడండి. చూడటానికి కూడా ఇన్ని ఇందులో చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి, ఇంకా బిర్యానీ లాగే ఉంటుంది. ట్రై చేద్దామా, ఎలా చేసామో చూపిస్తాను. ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్ అండి. స్టవ్ పై కుక్కర్లో నూనె వేసుకొని దాల్చిన లవంగాలు, ఇలాచీలు, పువ్వు, ఇంకా కొద్దిగా మిరియాలు, సాజీరా ఆకు ఇవన్నీ వేసుకున్నామండి. మనకి బిర్యానీ మసాలా లాగే ఇవన్నీ వేసుకోవాలి. మనం బిర్యానీలో ఏమేమి వేస్తామో అవే వేస్తాము ఇందులో కూడా. చివరిగా సాజీరా వేసి ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఇలా పొడుగ్గా చీలిన పచ్చిమిర్చి, పొడుగ్గా చీల్చిన రెండు ఉల్లిపాయలు వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇలా వేసి నూనెలో ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్తో ఉల్లిపాయలు మంచి టేస్ట్ వస్తాయండి. వీటిని విడివిడిగా ఇలా గరిటెతో కలిపి విడదీస్తే, ఇలా అంటే గరిటెతో చక్కగా విడిపోతాయి ఉల్లిపాయలు, మంచి గోల్డెన్ కలర్లో వస్తాయి. పచ్చిదనం లేకుండా వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. ముందే బిర్యానీలో ఇలా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకుంటే కొద్దిగా లైట్గా అప్పుడు ఫ్లేవర్ బాగుంటుందండి. తర్వాతనే వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయ ఉల్లిపాయలు వేగుతుండగా కొంచెం ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే చేసి వేసాము. ఎలాగైనా వేసుకోవచ్చు అనుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా కలుపుకొని వేయించుకోవాలి ఉల్లిపాయలతో పాటు. ఇలా వేగుతుండగా తరిగిన బీన్స్, క్యారెట్, ఆలు, మనకి నచ్చినన్ని వేసుకోవచ్చండి కూరగాయలు. ఇలా కూరగాయలు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సన్నగా తరిగిన మూడు టమాటాలు కూడా వేసుకున్నాము. వెంట వెంటనే వేసేసి కలుపుకోవాలి. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు అన్నీ వేయించుకున్న తర్వాత ఇవన్నీ వేసుకుని టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో మేము ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాము. దానికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఇలా కలుపుకొని నూనె కూడా సరిపడా వేస్తే ఇలా కూరగాయలన్నీ మగ్గిపోతాయండి. టమాటాలు పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కొందరైతే టమాటా రైస్ కోసం టమాటా పేస్ట్ చేస్తారు, అవసరం లేదండి, వీటిలోనే మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టేసి మామూలుగానే కుక్కర్లో మూత టైట్గా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఇవన్నీ టమాటాలు మగ్గి జ్యూస్లా అయిపోతాయండి. కుక్కర్లోనే మనము ఇలా వెజిటేబుల్స్ ఉడికించుకోవాలి. నూనెలో మగ్గించుకుంటే కూరలాగా అయిపోతుంది మొత్తం. ముందుగానే కడిగి ఉంచుకున్న బాస్మతి రైస్. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ చాలా వరకు మగ్గాయండి. ఇప్పుడు వీటిలోనే ముందుగా నానబెట్టి నీరంతా తీసేసిన మిల్ మేకర్ ఒక చిన్న బౌల్ మిల్ మేకర్ని ఇందులో వేసేసుకుంటాను. ఇప్పుడు కూరగాయలు ఆల్మోస్ట్ టమాటా అయితే జ్యూస్ లాగా తయారైపోయింది కదా. ఇప్పుడు మిల్ మేకర్లు వేసి కలిపి కాసేపు మూత పెట్టేస్తే ఇవి కూడా ఫ్లేవర్ అంతా మిల్ మేకర్ కూడా పడుతుంది. కొద్దిసేపు అలా మగ్గించుకోవాలి. వీటిలోనే వేడి వేడి నీళ్ళు ఒక రెండున్నర గ్లాసులు వేసుకున్నామండి. బాస్మతి రైస్ పొడి పొడిగా రావాలి అంటే ఒకటికి రెండు వేయకుండా కొద్దిగా తక్కువ వేసుకోవాలి నీళ్ళు. మూడు వాటర్ పడతాయి, కానీ మేము రెండున్నర వేసుకున్నాము. ఇవన్నీ నీరు మరుగుతూ మరిగించుకోవాలి కొంచెంసేపు. ఈ వెజిటేబుల్స్ను ఈ టమాటా అంతా ఫ్లేవరు వాటర్లో కాసేపు మరిగించుకుంటే మంచి ఫ్లేవర్ అనేది రైస్కి వస్తుందండి. ఇప్పుడే కొంచెం కారం వేసుకున్నాము. ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకునేవారు కొద్దిగా కారం వేసుకోవాలన్నమాట. మాకు పచ్చిమిర్చి కొద్దిగా కారం తక్కువగా ఉన్నాయని ఇలా వేసుకున్నామండి. కారం అయితే చూసి వేసుకోండి మీకు కావలసినంత. ఇప్పుడు కడిగి ఉంచుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసి ఈ నీళ్ళు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కలిపి ఒకసారి మూత పెట్టేసి మామూలుగానే, ఇంకా టైట్గా మూత పెట్టద్దండి. బాస్మతి రైస్ పూర్తిగా నైంటీ పర్సెంట్ ఉడికిన దాకా మూత టైట్గా పెట్టద్దు, విజిల్ పెట్టకూడదు. విజిల్ పెడితే అన్నం అనేది పొడి పొడిగా రాదండి. ఇప్పుడే పెట్టకూడదు. లాస్ట్లో ఒక రెండు నిమిషాలు మాత్రమే విజిల్ పెట్టాలి టైట్గా. ఇప్పుడు అనేది ఓపెన్లోనే రైస్ అంతా ఉడికించుకొని నైంటీ పర్సెంట్ అయిపోయాక లాస్ట్కి కొత్తిమీర చల్లేసి ఇలా కలిపేసుకొని ఒకసారి మొత్తం సమానంగా రైస్ అనుకొని మూత పెట్టేయటమే. వెరీ సింపుల్ అండి టమాటా రైస్. ఇప్పుడు చివరిగా స్టీమ్ వచ్చే రావటం కోసం టైట్గా ఇప్పుడు క్లోజ్ చేసాము కుక్కర్ మూత. స్విమ్లో పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు రెండు నిమిషాలు మాత్రం అలారం పెట్టుకున్నామండి.
టూ మినిట్స్ అయిపోయింది కదా, ఓపెన్ చేసేయండి.
అలారం రెండు నిమిషాలు అయిపోయిందండి. ఓపెన్ చేసి ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. గుమగుమలాడే టమాటా రైస్ పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో చూసారా, చక్కటి ఫ్లేవర్తో ఇది టమాటా రైస్ ఇలా అల్లం గరం మసాలా ఫ్లేవర్తో మనకి అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. అన్ని వెజిటేబుల్స్ ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి.